శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత సంస్కృత మహాభారతంలో ఆది పర్వంలో మనం 172వ అధ్యాయం చెప్పుకుంటున్నాం. అందులో ఏకచక్రాపురంలో ఉన్నటువంటి బ్రాహ్మణ దంపతులు వాళ్ళ యొక్క సంభాషణ ఈ అధ్యాయంలో చెప్పబడుతుంది. భగవద అనేటువంటి పర్వంలో, ఉపపర్వంలో చెప్పబడుతున్నటువంటి కథ ఇది. అటు బ్రాహ్మణుడేమో తానే దేహత్యాగం చేయడానికి సిద్ధపడితే, ఈ అధ్యాయంలో భార్య భర్తతో చెప్తున్నటువంటి సంవాదం వివరిస్తున్నారు. దాంట్లో 20 శ్లోకాల వరకు మనం పూర్వం చెప్పుకున్నాం గత పాఠంలో. నేడు మిగతా శ్లోకాలను వర్ణించుకున్నాం. ముందుగా దైవ ప్రార్థన చేద్దాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధి. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. వ్యాస విరచిత మహాభారతంలో 172వ అధ్యాయంలో బ్రాహ్మణి సంవాదం, భర్తతో ఇల్లాలు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో, నీవు లేకపోతే మా జీవితం ఉండదు నాయన, నీ మీదే మేము ఆధారపడ్డాం, కుమారుడు కానీ కుమార్తె కానీ నేను కానీ నీవు లేకపోతే జీవించలేము అని చెప్పి చెప్తూ, త్రితయం సర్వధాప్యేవం వినశిష్యత్య సంశయం త్వయా విహీనం తస్మాత్వం మాం పరిత్యక్తుమర్హసి. త్రితయం అంటే మేము ముగ్గురం, నేను కానీ కుమార్తె కానీ కొడుకు కానీ, సర్వధాప్యేవం వినశిష్యత్య సంశయం, అసంశయం, ఇందులో సందేహమే లేదు, నీవు లేకపోతే మేము కూడా నశిస్తుంది. ఎప్పుడంటే త్వయా విహీనం అనే పదానికి అర్థం నీవు లేనప్పుడు, నీవు లేని సమయంలో. భర్తవి నీవే ఆత్మత్యాగం చేసినప్పుడు మేమేలా జీవిస్తాం, నీవు లేకపోతే మా జీవితం ఎంత అనర్థదాయకంగా ఉంటుందో అనేటువంటి ముందు 20 శ్లోకాల్లో కూడా కొంత భాగంలో చెప్పుకున్నాం. కాబట్టి అలాంటి నీవే ప్రధానమైనటువంటి యజమానివి, నీవు లేకపోతే మాకు గతేముంది. యుష్ఠిరేషా పరా స్త్రీణాం పూర్వం భర్తు పరాగతి నను బ్రహ్మణ్ సపుత్రాణామితి ధర్మో విదో విదుః ధర్మవిదో విదుః. ధర్మవేత్తలైనటువంటి పండితులు ఏం చెప్తున్నారు అంటే, స్త్రీలకి ఇంతకంటే గొప్ప మార్గం ఏదీ లేదు. ఏమిటా మార్గం అంటే యుష్ఠిరేషా పరా స్త్రీణాం, సంతానం కూడా కన్నటువంటి స్త్రీకి భర్తకి సంతానం ఇచ్చింది, కుటుంబానికి చక్కగా తరింపజేసింది. ఆ తర్వాత ఆవిడ యొక్క బాధ్యత ఏంటంటే పూర్వం భర్తు పరాంగతి, స్త్రీణాం పూర్వం భర్తు పరాంగతి. పరాంగతి, పరాగతి అంటే ఉత్తమమైనటువంటి మార్గం ఏంటంటే భర్త కంటే పూర్వం వెళ్ళిపోవటం అనేటువంటి, పుని స్త్రీగా వెళ్ళిపోవటం అనేటువంటిది ఉత్తమమైనటువంటి మార్గంగా చెప్తున్నారు. ఎవరు చెప్తున్నారంటే ధర్మవిదో విదు, ధర్మవేత్తలైనటువంటి పండితులు చెప్తున్నటువంటి మాట ఇది. నను బ్రహ్మన్ ఓ బ్రాహ్మణోత్తమ, సపుత్రాణామితి, సపుత్రాణామితి, పుత్రుణ్ణి కని ఇచ్చిన తర్వాత ఆ ఇల్లాలకి ఇంకా వేరే మార్గం లేదు, అన్ని ధర్మాలు సంతృప్తిగా నెరవేర్చినట్టు లెక్క. కాబట్టి కుమారుని కూడా కన్న తర్వాత ఆ స్త్రీకి తర్వాత భర్త కంటే ముందు వెళ్ళిపోవటం అనేటువంటిది గొప్ప మార్గంగా చెప్పారు. అనిష్టమిహ పుత్రాణాం విషయే పరివర్తితుం హరిద్రాం జనపుష్పాది సౌమంగళ్యయుతా సతి. సుమంగళిగా వెళ్ళిపోవటం అనేటువంటి ఆ స్త్రీకి చక్కగా విధిరాత, అంతకంటే గొప్పమైనటువంటి విషయం ఇంకోటి ఉండదు. అనిష్టమిహ పుత్రాణాం విషయే పరివర్తితం, పుత్రుని కని ఇచ్చిన తర్వాత ఆ పుత్రుని యొక్క బాధ్యత యజమానికి అప్పచెప్పేసి ఇక ఆ తర్వాత ఆవిడ సుమంగళిగా వెళ్ళిపోవటం మీదే నిశ్చయించుకుంటూ ఉండాలి. మరణం యాతి యా భర్తు తత్ తత్ జలపాయిని భర్తృపాదార్పిత మనసా భర్తృపాదార్పిత మనాః సాయాతి గిరిజాపదం. ఎవరైతే అలా యాతి అంటే వెళ్ళిపోవటం, పొందటం, మరణం యాతి మరణం పొందటం, ఎప్పుడు యా భర్తుస్తత్ యా భర్తు తత్ జలపాయిని అంటే భర్త ఉండగానే భర్త చేత తిలోదకాలు, కుమారుడి చేత తిలోదకాలు పెట్టుకోబడి చక్కగా తర్పణాలు వదిలించుకునేటువంటి చక్కగా పునిస్త్రీగా వెళ్ళిపోయినటువంటి ఆ స్త్రీ ఎక్కడికి వెళ్తుంది అంటే గిరిజాపదం యాతి. గిరిజాపదం మాంగళ్య సూత్రాలు మొదలైనటువంటి వాటికి మనం ఎవరైతే మంగళదేవతగా ఆరాధిస్తామో అటువంటి పార్వతీదేవి యొక్క స్థానానికి చేరుకుంటుందిట, ఆవిడలో లీనమైపోతుందిట ఆ స్త్రీ ఎప్పుడు కూడా. భర్తృపాదార్పితమనాహ, భర్తృపాద అర్పితమనాహ, భర్తని నిత్యము పతివ్రతగా భావిస్తూ నిత్యం దైవంగా భావిస్తూ అలా కొలిచేటువంటి ఆ స్త్రీ ఎప్పుడు కూడా అటువంటి మనసు కలిగినటువంటి ఆ స్త్రీ సా గిరిజాపదం యాతి. గిరిజ అంటే పర్వతరాజు కుమార్తె అయినటువంటి పార్వతీదేవి యొక్క స్థానానికి చేరుకుంటుంది, మాంగళ్య దేవత యొక్క స్థానానికి చేరుకుంటుంది. గిరిజాయా సఖీ భూత్వ, అక్కడ ఏం జరుగుతుంది ఆవిడ దగ్గరికి వెళ్ళిపోయి అంటే ఆ స్థానానికి చేరుకున్న తర్వాత గిరిజాయా సఖీ భూత్వ పార్వతీదేవికే సకురాలు అవుతుందిగా. ఎవరయ్యా అంటే ఇట్లా పునిస్త్రీగా వెళ్ళినటువంటి వాళ్ళు, భర్తని సేవించుకుని పునిస్త్రీగా వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఆ పార్వతీదేవి యొక్క సాన్నిధ్యంలో సఖీ భూత్వ ఆవిడికి స్నేహితురాలుగా సంచరిస్తూ ఉంటారట. గిరిజాయా సఖీ భూత్వా మోదతే నగకన్యక, మోదతే నగకన్యకా.
ఇట్లాంటి వాళ్ళతో నగకన్యక, నగము అంటే పర్వతము, నగకన్యక అంటే పర్వతరాజు కుమార్తె అయినటువంటి పార్వతీదేవి మోదతే ఆనందిస్తూ ఉంటుంది ఇలాంటి స్నేహితురాలతో. మితం దదాతి హి పితా మితం మాతా మితం సుతః. మితము అమితము వ్యతిరేక పదాలు. మితం అంటే తక్కువ. మితం దదాతి పిత, తండ్రి ఎప్పుడు కూడా మనకి మితంగానే ఇస్తారు, ఎంత ఇవ్వాలో అంతవరకే ఇస్తారు, ఇచ్చిన కొన్నేళ్లే ఇస్తారు, కొన్నాళ్లే మనల్ని పెంచేది పోషించేది. మితం మాతా మితం సుతః, తల్లి కూడా కొంతకాలమే కొంతే ఇస్తుంది. సుతః కుమారుడు కూడా కొంతకాలం కొంతవరకే ఇస్తాడు, ఎంతవరకు అంతవరకే. అది ఒక మితం, అంటే దానికి ఒక పరిమితి ఉంది. పరిమితి లేనటువంటి సుఖాన్ని ఆనందాన్ని ఇవ్వగలిగినటువంటి వాడు ఎవరి అంటే అమితస్య హి దాతారం ఇంకా పతిం నాభినందతి. తండ్రి ఇచ్చిన దానికంటే, తల్లి ఇచ్చిన దానికంటే, కుమారుడు ఇచ్చిన దానికంటే అమితమైనటువంటిది ఏదైనా ఇవ్వగలిగినటువంటి భర్త ఎవరైతే ఉంటారో ఆ భర్తని నా అభినందతి. ఎవరు అభినందించరు అట్లాంటి భర్తని? అట్లాంటి భర్తని ఎవరు ప్రశంసించరు? అట్లాంటి భర్తని ఎవరు పూజించరు? ఏ స్త్రీ పూజించదు అట్లాంటి భర్తని? నిన్ను అలా నేను పూజిస్తున్నా, నువ్వు అలాంటి సంతోషం నాకు ఇచ్చావయ్యా అంటూ భార్య ఇక్కడ భర్తని ప్రశంసిస్తున్నది. తల్లిదండ్రుల కంటే, కుమారుడి కంటే అమితమైనటువంటి ఆనందాన్ని, సుఖాన్ని, చక్కటి కీర్తిని అన్ని నాకు అందించావు కాబట్టి అటువంటి భర్తని పతిం కా నాభినందతి. కా అనే పదం ఇక్కడ ప్రశ్నార్థకం, ఎవరు అని అర్థం. అట్లాంటి భర్తని ఎవరు ప్రశంసించరు, ఎవరు అభినందించరు? Question mark. అంటే ఎవరైనా అభినందిస్తారు కదా, అట్లాంటి కోవకి చెందినటువంటి భర్తవి నీవు అంటూ భర్తని ప్రశంసిస్తున్నది ఈ వాక్యాలలో. ఆశ్రమాశ్చాగ్ని సంస్కార జపహోమ వ్రతాని చ. అంతేకాకుండా చక్కగా అన్ని రకాలైనటువంటి ఆశ్రమంలో జరిగినటువంటి అగ్ని సంస్కారాదులు, జపహోమ వ్రతాలు మొదలైనటువంటివన్నీ నీ వలన చక్కగా నెరవేర్చుకున్నా, నీ పక్కన ఉండి నెరవేర్చుకున్నా, అంత సంతృప్తిగా జరిగింది. నీవు లేకపోతే నేను అవన్నీ చేయలేను, నేను లేకపోతే నువ్వు అవి చేయగలవు. స్త్రీణాం నైతే విధాతవ్యా వినా పతిమనిందితం. స్త్రీణాం న ఏతే విధాతవ్య. ఈ పైన చెప్పినటువంటి అగ్ని సంస్కారాలు, జపాలు, హోమాలు, వ్రతాలు, యజ్ఞాలు, హోమాలు ఇవన్నీ కూడా స్త్రీలు పతిమనిందితం, భర్త లేకపోతే ఇవన్నీ చేయలేరు స్త్రీలు మాత్రమే చేయలేరు. భర్త లేని స్త్రీ లేనటువంటి భర్త చేయొచ్చు. స్త్రీణాం నైతే విధాతవ్యం, స్త్రీలకి ఇవన్నీ విధించబట్టం జరగలేదు. ఏవైతే అగ్ని సంస్కారాదులు మొదలైనటువంటి ఉన్నాయో అవన్నీ కూడా మగవాళ్ళు చేస్తుంటారు. కాబట్టి ఇవన్నీ స్త్రీలు మాత్రం చేయడానికి అర్హత లేదు. కాబట్టి నువ్వే ఉండాలి నాయన. క్షమా శౌచమనాహారమేతావత్ విహితం స్త్రీయా. మరి స్త్రీలకి ఏం విధించారంటే వివాహమైన తర్వాత క్షమాగుణము, శౌచము అంటే సంస్కారము. చక్కగా శౌచం అనే పదానికి అర్థం సంస్కృతి సంస్కారాలతో కుటుంబానికి మంచి పేరు తెచ్చిపెట్టేటువంటి సంలక్షణాలు కలిగి ఉండటమే శౌచం. అంటే మన ఆచారాలు మనం పాటించడం, మన ఇంటి ఆచారాలు మనం పాటించడమే శౌచం. క్షమా శౌచమనాహారం ఏతావద్విహితం స్త్రియా.
చక్కగా భర్త యొక్క క్షేమం కోసం అప్పుడప్పుడు వ్రతాలు, నిష్టలు, ఉపవాసాలు మొదలైనటువంటి ఆచారంగా చేసుకుంటూ స్త్రీలు అలా ఇంటిని, గౌరవాన్ని కాపాడుతూ ఉండటం అనేది స్త్రీలకి విధించడం జరిగింది. పతియే ప్రత్యక్ష దైవం కాబట్టి. కానీ యజమానికి అట్లా కాదు. అగ్నిహోత్ర సంస్కారాదులు, అతిథి మర్యాదలు మొదలైన జపహోమాదులు మొదలైనటువంటివన్నీ, యజ్ఞయాగాదులు ఇవన్నీ పురుషులకి విధించారు. అవి నీ వల్ల నేను చేశాను, దగ్గరుండి నీ పక్కన నేను ఉండి చేశాను. నువ్వు లేకపోతే ఇవన్నీ జరగవు. నా ఆచారాలు నేను చేసుకున్నాను. కాబట్టి పరిత్యక్త సుతశ్చాయం దుహితేయం తథా మయా బాంధవాశ్చ పరిత్యక్త త్వదర్థం జీవితం చ మే. నేను సంతృప్తిగా ఆనందం పొందాను ఈ జీవితంలో ఇప్పటి వరకు. కాబట్టి పరిత్యక్త సుతశ్చాయం అయం సుతః పరిత్యక్త, ఇక ఈ కుమారుని వదిలిపెట్టిన దుహితేయం తథా మయా, నా చేత ఈ కుమార్తెను వదిలిపెట్టిన, బాంధవులు ఇప్పటిదాకా ఉన్నటువంటి బంధువులు, తల్లిదండ్రులు వీళ్ళందరూ వదిలిపెట్టినా కూడా ఇప్పుడు నాకు చింత లేదు. అంటే నా జీవితంలో నేను పరిపూర్తిగా సంపూర్తిగా నేను చేయవలసినటువంటి బాధ్యతలన్నీ చేసేసాను. తల్లిదండ్రులు దూరం అయిపోయారు, బంధువులు కొంతమంది దూరం అయిపోయారు, ఇక ఉన్నది పిల్లలు ఇద్దరే. కాబట్టి వీళ్ళిద్దరు కూడా నీ చేతుల్లో పెడితే నాకు నిశ్చింత, నువ్వు చూసుకుంటావు. యజ్ఞైస్తపోభిర్ నియమైః దానైశ్చ వివిధైస్తదా విశిష్యతే స్త్రియా భర్తుః నిత్యం ప్రియహితే స్థితిః. యజ్ఞములు, తపస్సు, యజ్ఞైః తపోభిః నియమైః అన్ని తృతీయ విభక్తిలో వాడారు. అంటే చేత, యజ్ఞముల చేత, చక్కగా తపస్సు చేత, నియమ వ్రతాల చేత, నియమంగా ఆచరించేటువంటి వ్రతాలు, నిష్టలు మొదలైనటువంటి వాటి అన్నిటి చేత, దానైశ్చ వివిధైస్తదా అనేకమైనటువంటి దానాదుల చేత, దాన ధర్మాదుల చేత, విశిష్యతే స్త్రియా భర్తు, భర్త అనేటువంటి వాడు నిత్యం స్త్రీ పక్కన ఉండి ఇవన్నీ కూడా ఆచరిస్తూ నిత్యము కీర్తి ప్రతిష్టలు పొందుతాడు, విశేషమైనటువంటి కీర్తిని ఆర్జిస్తాడు. నిత్యం ప్రియహితే స్థితి, నిత్యము ప్రియమైనటువంటి స్థితిని పొందుతూ ఉంటాడు భర్త ఎప్పుడు కూడా. అలాంటి స్థితిని కూడా పొందావు నాతో. కాబట్టి నేను సంతృప్తిగా నా బాధ్యత పరిపూర్తిగా నిర్వహించినట్టే లెక్క. తదిదం యచ్చికీర్షామి ధర్మం పరమసమ్మతం ఇష్టం చైవ హితం చైవ తవ చైవ కులస్య చ. కాబట్టి నీకు నీ కులానికి చేయవలసినటువంటి హితం ఏదైతే ఉందో అదంతా నేను చేసేసానయ్యా. తదిదం యత్ చికీర్షామి, చికీర్షామి అంటే కోరుకోవటం. యత్ చికీర్షామి ఏదైతే నేను కోరుకుంటున్నానో అది ఎట్లాంటిది నేను కోరుకునేదంటే పరమసమ్మతమైనటువంటి ధర్మాన్ని కోరుకుంటున్నాను, పునిస్త్రీగా వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాను. కాబట్టి ఈ బాధ్యతలు, ఇంటి బాధ్యతలు, పిల్లల బాధ్యతలు నువ్వు స్వీకరించు, నువ్వు వెళ్ళిపోమా, నువ్వు ఉండాలి.
ఇష్టం చైవ హితం చైవ, నీకు ఇష్టమైనది కానీ కుటుంబానికి ఇష్టమైనది కానీ నీకు హితమైనటువంటిది మేలుకు చేకూర్చేటువంటివి ఇవన్నీ నీ కులానికి నీకు అన్నీ కూడా నేను చేయవలసినవన్నీ నా బాధ్యతలు చేశాను. సంతానం ఇచ్చాను, వాళ్ళని పెంచి పెద్ద చేశాను కొంతవరకు. ఇష్టాని చాప్యపత్యాని ద్రవ్యాణి సుహృద ప్రియాః ఆపద్ధర్మ ప్రమోక్షాయ భార్యా చాపి సతాం మతం. అంతేకాకుండా యజమానికి భార్య అయినా సంతానమైనా పిల్లలు మొదలైనటువంటి వాళ్ళైనా స్నేహితులైనా బంధువులైనా ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా సరే దేనికోసం అంటే ఆపదలో వాళ్ళని రక్షించుకోవడానికి ఉపయోగపడటానికే ఉండాలి. ఎప్పుడు కూడా మేమందరం నీ వాళ్ళమే కాబట్టి మమ్మల్ని ఎలా కావాలంటే అలా నియోగించు అని చెప్పి భార్య చెప్తుంది. భార్య అయినా పిల్లలైనా ఎవరైనా సరే బంధువులు లేకపోతే ఎవరైనా సరే ఆపద్ధర్మం ఆపదలో వచ్చినప్పుడు వీళ్ళని ఉపయోగించుకోవడానికి భర్తకి 100% రైట్స్ ఉంటాయని చెప్తున్నది ఇక్కడ భార్య. కాబట్టి అవి నువ్వు వాడుకుని నన్ను పంపించు, నువ్వు ఉండు అని చెప్తూ ఇష్టాని భర్తకి ఇష్టమైనటువంటి ఏదైనా సరే, అలాగే అపత్యాని సంతానమైనా సరే, లేకపోతే భర్త సంపాదించుకున్నటువంటి అనేకమైనటువంటి ద్రవ్యాలైనా సరే, అది స్థిరాస్తులు అవ్వచ్చు లేకపోతే చరాస్తులు అవ్వచ్చు, అనేకమైనటువంటి వస్తువులు అవ్వచ్చు, ఇట్లాంటి ద్రవ్యం ఏదైనా సరే సుహృద ప్రియాహ ప్రియమైనటువంటి వాళ్ళు, స్నేహితులు, బంధువులు మొదలైనటువంటి వాళ్ళు, ఇవన్నీ వీళ్ళందరూ కూడా యజమాని ఎప్పుడు కూడా ఆపదర్థే ధనం ఆపద్ధర్మ ప్రమోక్షాయ, ఆపద్ధర్మం వచ్చినప్పుడు కష్టకాలం వచ్చినప్పుడు ఆ ఆపద నుంచి తప్పించుకోవడానికి ఈ పైన వాళ్ళందరినీ నియోగించుకోవచ్చు. కింద కూడా భార్యాచాపి సతాం మతం, చివరికి భార్యను కూడా నియోగించుకోవచ్చు. దేనికంటే తనని తాను ఆపదల నుంచి రక్షించుకోవడానికి, కుటుంబాన్ని రక్షించడానికి, కులాన్ని రక్షించడానికి అని నేను చెప్తున్న మాట కాదు, సతాం మతం సత్పురుషులు చెప్తున్నటువంటి అభిప్రాయం ఇది, సత్పురుషులు చెప్పినటువంటి ధర్మం. ఇంకొక వేదవాక్యం ఏంటంటే ఆపదర్థే ధనం రక్షేత్ దారాన్ రక్షే ధనైరపి. ఈ శ్లోకం చాలాసార్లు వస్తుంది భారతంలో. ఆత్మానం సతతం రక్షేత్ దారైరపి ధనైరపి. తనని తాను రక్షించుకోవడమే శ్రేయస్కరమైనటువంటి మార్గం ఎప్పుడైనా సరే. తనని తాను రక్షించుకోవడం కోసం అని చెప్పేసి ధనమైన భార్యనైనా సరే త్యజించవచ్చు అని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. ఆపదర్థే ధనం రక్షేత్, ఆపదర్థే అంటే ఆపద నుంచి రక్షించబడటం కోసం అని చెప్పేసి మనం ధనం పోగు చేసుకుంటూ ఉండాలి. ధనం కాస్త అలా అలా రిజర్వ్ చేసుకుంటూ ఉండాలి. ధనం రక్షేత్, రక్షేత్ అంటే రక్షించబడాలి. చక్కగా ధనాన్ని రక్షించబడాలి. ఎందుకు? ఆపద కాలంలో ఆ ధనమే మనల్ని రక్షిస్తుంది. ధనమో బంగారమో స్థిరాస్తులో భూములో ఇళ్ళో ఇవి ఏవైతే ఉంటాయో మన కష్టకాలం వచ్చినప్పుడు వెంటనే ఆ ధనం, దాచుకున్న ధనం తీసి వినియోగించి మనం కష్టకాలం నుంచి గట్టెక్కుతాం. ఆపదర్థే ధనం రక్షేత్ దారాన్ రక్షేత్ ధనైరపి. దారా అంటే భార్య, దారాన్ రక్షేత్ ధనైరపి, ఆ ధనం కంటే జాగ్రత్తగా మనం రక్షించుకోవాల్సినటువంటి వాళ్ళు ఎవరంటే భార్యట.
అంటే ధనము కంటే అపారమైనటువంటి విలువైనటువంటిది గొప్పది ఎవరై అంటే భార్య. కాబట్టి ధనం కంటే జాగ్రత్తగా రక్షించుకోవాల్సినటువంటిది భార్యను రక్షించుకుంటూ ఉండాలి. ఆపదల్లో ధనం రక్షించుకోవాలి, ఆ ధనం మనల్ని ఆపదల్లో కాపాడుతూ ఉంటుంది. ఈ ధనం కంటే గొప్పది మనల్ని రక్షించేది ఎవరంటే భార్య రక్షిస్తూ ఉంటుంది ఆపదల్లో. అయితే ఆత్మానం సతతం రక్షేత్. సతతం అంటే ఎల్లప్పుడూ నిరంతరము మనకి మనం జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. దేనికంటే అంటే దారైరపి ధనైరపి, భార్య కంటే ధనం కంటే కూడా ఎక్కువగా ముందు వాళ్ళిద్దరి కంటే ముందు నీకు నువ్వు రక్షించుకుంటూ ఉండాలి. ఇది ధర్మం. ఆత్మానం సతతం రక్ష. నువ్వు బాగుంటే భార్య బాగుంటుంది, నువ్వు భార్య బాగుంటే ధనం బాగుంటుంది. కింద నుంచి పైకి వెళ్ళినా పైనుంచి కిందకి వెళ్ళినా చివరికి వచ్చేటువంటి ఒక పాయింట్. ఆత్మానం సతతం రక్షేత్. కాబట్టి ముందు నీకు నువ్వు రక్షించుకోవాలి. శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం అని చెప్పి కూడా కాళిదాసు వాక్యాలు అవి. ధర్మాన్ని సాధించాలంటే ముందు నీ శరీరం నువ్వు రక్షించుకుంటూ ఉండాలి. ఆత్మానం రక్షేత్, ఎట్టి పరిస్థితులైనా మనకి మనం రక్షించుకుంటూ ఉండాలి. పైన చెప్పినటువంటిది ఏంటంటే ఇటువంటి ఆత్మని రక్షించుకోవాలంటే ఇదిగో వీటినన్నింటినీ నువ్వు నియోగించుకోవచ్చు, వీళ్ళందరూ నీ చెప్పు చేతల్లో నీ హ్యాండ్ ఓవర్లో ఉన్నటువంటి వాళ్ళేనయ్యా, కాబట్టి హాయిగా అని చెప్పి. అది పిల్లలు అవ్వచ్చు, ద్రవ్యం అవ్వచ్చు, సుహృత్ స్నేహితులు అవ్వచ్చు, చివరికి భార్య కూడా వినియోగించుకోవచ్చు నీ ఆపదల నుంచి రక్షించుకోవటానికి అని చెప్పి ఆవిడ చెప్తున్నటువంటి మాటలు. అంటే నేను వెళ్తాను అని భర్తని కన్విన్స్ చేయడానికి ఎన్ని రకాలైనటువంటి ధర్మవాక్యాలు చెప్పి భర్తను ఒప్పించడానికి ఆ భార్య ప్రయత్నిస్తుందో ఇక్కడ ఈ అధ్యాయంలో స్పష్టంగా వివరిస్తున్నారు వ్యాసులు వారు. అలాగే దృష్టాదృష్ట ఫలార్థం హి భార్యాపుత్రో ధనం గృహం సర్వమేతద్విధాతవ్యం బుధానామేష నిశ్చయ. కాబట్టి దృష్టాదృష్ట ఫలార్థం, దృష్ట అదృష్ట ఫలార్థం, కనిపించే ఫలము కనిపించని ఫలం, అంటే ఇహ లోక పరలోకాలలో మనకి కంటికి కనిపించి కనిపించినటువంటి ఫలాలు ఏవైతే మనం పొందుదామనుకుంటామో వాటన్నిటి కోసం అని చెప్పి భార్యల్ని, పుత్రుల్ని, ధనాన్ని, గృహాన్ని మొత్తం అన్నింటినీ వినియోగించవచ్చయ్యా. ఇది పండితుల యొక్క మాట. బుధానామేష నిశ్చయ, పండితులు నిశ్చయించినటువంటి మాట. అంటే ఇహలోక పరలోకాలలో అనేకమైనటువంటి పుణ్యఫలాన్ని పొందటం కోసం అని చెప్పేసి ఇదిగో వీళ్ళందరినీ వినియోగించుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఏకతో వాకులం కృత్స్నం కృత్స్నమాత్మా వాకులవర్ధన ఉభయో ఉభయ ఉభయ ఉభయో కోవి ఉభయః కోధికో విద్వన్నాత్మా చైవాధిక కులాత్. ఏకతో వా కులం కృత్స్నం ఆత్మా వా కులవర్ధన.
కులమా లేకపోతే నేనా? యాక్చువల్గా అయితే మనం ఎప్పుడు కూడా మన ఇంటి గౌరవ మర్యాదలకు, పెద్దల యొక్క కీర్తి ప్రతిష్టలకు మనం పాటుపడుతూ మనం ప్రయత్నిస్తూ ఉంటాం. ఎప్పుడు కూడా ఇంటి యజమాని ఎప్పుడు పాటుపడేది దేనికోసమే అంటే మన వంశ ఆచారాలు, మన పెద్దవాళ్ళని యొక్క వాళ్ళు నిలబెట్టినటువంటి ఆచారాలు, వాళ్ళ కీర్తిని నిలబెట్టడం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ నేను ఒక పక్కన, నా ఇంటి గౌరవ మర్యాదలు ఒక పక్కన, నేను ఒక పక్కన, మా కులం ఒక పక్కన, నేను ఒక పక్కన, మా వంశం ఒక పక్కన అని గనక రెండుగా విభజించుకోవాల్సి వచ్చినప్పుడు ప్రియారిటీ, ఇంపార్టెన్స్ ఎవరికి ఇస్తామంటే నీకే ఇవ్వాలి. ఇంటి గౌరవ మర్యాదలు, కులము, ఆచారాలు, పెద్దవాళ్ళు, వీళ్ళ ఇవన్నీ పక్కన పెట్టేసేయండి, ముందు నీకే ప్రయారిటీ ఇవ్వాలని చెప్పి ఇక్కడ భార్య హైలైట్ చేస్తున్నది ఒక మాట. ఏకతోవా కులం, ఏకతోవా అంటే నువ్వు ఒక పక్కన, కులం వా కులం ఒక పక్కన. అంటే కులము అంటే ఇక్కడ ఇంటి యొక్క గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు, పెద్దలు మొదలైనటువంటి వాళ్ళు, వీళ్ళిద్దరూ ఒక పక్కగా రెండుగా డివైడ్ అయిపోయినప్పుడు కృత్స్నమాత్మావా కులవర్ధన, నువ్వెంతటి కులవర్ధనుడు అయినా సరే, వంశ కీర్తి ప్రతిష్టలు వృద్ధి చేయాల్సిన అవసరం ఉన్నటువంటి సంకల్పమైనా సరే, అటువంటి స్థితిలో కూడా ఉభయో కో అధిక, కోధికో అనే పదంలో అర్థం పెడితే కహ ప్లస్ అధిక, ఈ రెండిట్లో ఎవరికి ప్రియారిటీ ఇవ్వాలి? నాకు ఇవ్వాలా, వంశానికి ఇవ్వాలి అని కనుక అధికమైనటువంటి ప్రయారిటీ దేనికి ఇవ్వాలనే సమస్య వచ్చినప్పుడు పండితులు ఏం చెప్తున్నారంటే విద్వన్ ఆత్మా చైవాధిక కులాత్. కులాత్ అంటే కులము కంటే కూడా, వంశము కంటే, ఇంటి యొక్క కీర్తి ప్రతిష్టల కంటే ఆత్మా చైవాధిక, నీకు నువ్వు ఇంపార్టెన్స్ ఇచ్చుకోవడమే ముఖ్యం, నిన్ను నీవు కాపాడుకోవడమే ముఖ్యం అని చెప్తున్నారయ్యా. కాబట్టి నువ్వు మరణిస్తావంటావేంటి, నువ్వు ఇంట్లో ఉండాలి, నువ్వు చూసుకోవాలి, నేనే వెళ్తానంటూ చెప్పడానికి ఇన్ని ధర్మాలు చెప్తుంది ఆవిడ. ఆత్మనో విద్యమానత్వాత్ భువనాని చతుర్దశ విద్యంతే ద్విజశార్దూల అతమా రక్షస్తతస్త్వయా. ఆత్మనో విద్యమానత్వాత్, నిన్ను నీవు రక్షించుకోవడం వల్ల చతుర్దశ భువనాల్ని కూడా నువ్వు తర్వాత ఏలవచ్చు. కాబట్టి లోకాన్ని కానీ, కుటుంబాన్ని, వంశాన్ని, లోకాలని నువ్వు ఏలాలంటే, ఆ పుణ్యఫలాన్ని నువ్వు పొందాలంటే ముందు నీకు నువ్వు రక్షించుకోవాలి. అంతేగాని ఆత్మ నింద కానీ లేకపోతే ఆత్మహాని కానీ చేసుకోవడం అనేటువంటి ఆత్మహత్య దోషం ఇట్లాంటివన్నీ చేయడం అనేది తప్పు నాయన. నీకు నీవు త్యాగం చేస్తానంటావేమిటి? కాబట్టి ఇవన్నీ జరగకూడదు. విద్యంతే ద్విజశార్దూల ఓ బ్రాహ్మణోత్తమ అతమా, అందువలన రక్షస్త్వతస్త్వయా, నా ప్రాణాన్ని త్యాగం చేసి అంటే నన్ను పంపించేసి నీకు నువ్వు కాపాడు, ఆత్మరక్ష చేసుకో, నువ్వు రక్షించుకో. అతమా అనే పదానికంటే ఆత్మ అనే పెడితే ఆత్మరక్ష అని ఉంటే బాగుంటుంది.
ఆత్మక ఆత్మరక్ష, ఆత్మరక్ష తతస్త్వయా. కాబట్టి త్వయా నీ చేత నేను నీ ఆత్మ నీ దేహం నీవు రక్షించుకోవడం అనేటువంటి చాలా అవసరమైనటువంటిగా భావించు అని చెప్పి ఇంకొక 15 శ్లోకాలు ఉన్నాయి. ఇది రేపటి పాఠంలో మనం ప్రశాంతంగా చెప్పుకుందాం. అన్ని ప్రతి శ్లోకంలో వివరించి చెప్పవలసినటువంటి శ్లోకాలు ఉంటాయి. ఇంకొక అరగంట పడుతుంది టైం వీటికి కూడా. ఇవి రేపటి పూర్తి చేసుకుందాం. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ. బ్రాహ్మణి సంవాదం. అంటే భర్తతో భార్య చెప్తున్నటువంటి శ్లోకాలు ఇవన్నీ కూడా. దీని తర్వాత ఇద్దరు పిల్లలు ఉన్నారు వీళ్ళకి. ఆ ఇద్దరు పిల్లల్లో కూడా ఒక్కొక్కళ్ళు లేదు నేనే వెళ్తాను నన్ను పంపించని చెప్పి కుమార్తె తనకి తాను త్యాగం చేయడానికి, దేహత్యాగం చేయడానికి సిద్ధపడ్డాడు. ఆ బకాసురుడు ఎలా మరణించాడు అనేటువంటి వృత్తాంతంలోకి వస్తున్నాం ఇదంతా కూడా. వంశాన్ని.